ఏందన్నా అమెరికా వరకే తినాలంటే సపోర్ట్లు కొట్టి ఎంకరేజ్ చేయాలి. అమెరికా అనేటాళ్ళకి ఇట్నే ఆరాటం తట్టుకోలేక ఇంటికాడ పొద్దున్న లేసినామా, పేడగాసు నొక్కున్నామా, ఎద్దులకు మేపేసినామా, సేద్యం చేసుకున్నామా, ఇదే పని. అమెరికా అనేటాళ్ళకి కోతికి అద్దం ఇచ్చినట్టు అయింది నాకు, విమానంలో కదా పోయేదని చెప్పి. నేనేం చేసినా అంటే ఇంటికాడ ఉండరా నాకు కాసేపు, మధ్యలో పుల్ల పెట్టినారంటే నేను మర్చిపోతా చెప్పేది ఏందో. అయితే యాడి వరకు వచ్చింది చూడు, మర్చిపోతా అని చెప్పలే. అయితే ఇక మొత్తానికి పొద్దున్న లేచిన మన పని మనం చేసుకునేటోళ్ళం. అమెరికా అనేటాళ్ళకి కోతి గడ్డం ఇచ్చటానికి ఇంటికాడ ఆ డబ్బా ఊడబెరికి పారేసి టైట్ జీన్స్ ప్యాంట్ తొడుక్కొని ఎగేసుకొని పోయినా హైదరాబాద్కు. పోయిన తర్వాత ఈ పక్క సుద్దాల అశోక్ తేజ ప్రముఖ రైటరు, ఈ పక్క సీట్లో గోరటి వెంకన్న వాగ్గేయకారుడు, వాళ్ళిద్దరి మధ్యలో సీటు నాదనమాట. పోయి ఆ సీట్లో కూర్చొని ఉండా. ఒక ఆయమ్మ ఈటి వరకే బట్టలు కట్టింటది, ఇంతవరకు డాన్స్ చేస్తే చూడ ఆయక్క లేకుంటది బాబు. అందరూ అయితే ఆమె అడగక ముందుకే అన్ని మర్యాదలు చేసి పెడుతుంది అనమాట. బిస్కెట్లు, చాక్లెట్లు, మందు, బిర్యానీ అన్ని ఇస్తుంది. నాకు ఒకటే ఒక మర్యాద చేసింది, నా జీవితంలో మర్చిపోలేను. ఏంది అని అడగాల. ఏందంటే ఒక బిర్యానీ ఇచ్చి రెండు పెగ్గుల మందు పోసింది మహాతల్లి. మనకు ముందే కకృతి ఎక్కువ, పల్లెటూరు. మళ్ళా పెడతాదో పెట్టదో అని చెప్పి నేనేం చేసినా అంటే రెండు బిర్యానీ తిన్నా, ఎనిమిది పెగ్గుల మందు తాగినా. మా మామ చేదాల వెంకటేశ్వర మీద ఒట్టు. అయితే ఇంకా మన ఊర్లో ఏదో చెట్టు కిందకో గుట్ట కిందకో పోవచ్చు కాలపుగలు అయితే, విమానంలో అట్ట కాదు కదా. ఇదే ఈటి వరకు బట్టలు కట్టుకునే ఆయమ్మని అడిగిన, ఒక యాడికి పోమంటా పోటీ, What can I do for you అని. నీ లెక్క ఇంగ్లీష్ వచ్చింటే నేను కూడా అన్న చోట పని చేస్తున్నాక పది అది కాదు పరిస్థితిగా అంటే ఆ అమ్మ చెప్పా, "Go to straight and take left" అని. మొత్తానికి బాత్రూమ్ వరకు పోయినా. పోయిన తర్వాత విమానంలో డోర్ వేసిన, గడ పెడదామంటే బాత్రూమ్ డోర్కు గడ లేదు. సరే తీరనైనా కింద బోల్ట్ అన్న పెడదామంటే కింద బోల్ట్ కూడా లేదు. ఏందో ఎర్ర బటన్ నొత్తితే డోర్ లాక్ అవుతుందంట, పచ్చ బటన్ నొత్తితే డోర్ ఓపెన్ అవుతుందంట. మనం చేనులో కదా మోటార్ వేసినట్ట. ఆ బటన్ ఈ బటన్ కాకుండా మనం యాదో ఒక బటన్ నొత్తినామనుకో, విమానం కింద పడిపోతే ఎవడు బాధ్యుడు? వద్దులేరా నాయన. ఒక నువ్వు బట్ట మూసుకుని నవ్వుతున్నావు, ఒక ఊపిరి ఆడక చచ్చిపోయావు. రేపు పొద్దున బావ నన్ను వచ్చి అడుగుతాడు, కాలపుకలు నువ్వే కదరా ప్రోగ్రామ్ చేసింది. నవ్వుతే నవ్వుతూలే, బట్ట మూయాకు. చీర కొంగు మూసుకొని మరీ నవ్వుతుంది. పొరపాటు పుట్టుకిలో పోతే ఎవరు చెప్పిన కర్మ. అయితే డోర్ వేసి ఇంకా డోర్కు కాలు అడ్డం పెట్టినా. ఏమన్నా లేరు నాయనా అని. ఇంకా పని జరుగుతుంది నాయనా, పని జరుగుతుంది, అయిపోయా, అయిపోయా, అయిపోయా అనే టైంకి ఒక అక్క వచ్చి దడాలని డోర్ తెరిచింది. ఎమ్మటే లేచి నిలబడి గుడ్ మార్నింగ్ అక్క అని చెప్పిన. చూసినాక మా ఊకేనన్నా పోతుందా? కిందికి మీదికి, కిందికి మీదికి ఎగాదిగా నాలుగు సార్లు చూసి, ఓ సారీ, క్యారీ ఆన్, క్యారీ ఆన్ అంట. ఏమనకాకు, నీ పని నువ్వు చూసుకోని. ఎప్పుడన్నా విమానం ఎక్కితే మీరు కూడా జాగ్రత్త, గట్టిగా చప్పట్లు కొట్టాలా. Thanks.